Hi, hello and welcome back to our channel. ఈరోజు స్పెషల్ అయితే చికెన్ అఖ్నీ అండి. ఇదైతే మా అమ్మమ్మ వాళ్ళు చాలా బాగా చేస్తారంట. మా అమ్మమ్మ వాళ్ళ స్పెషల్ అండి ఇది. సో మరి ప్రాసెస్ చూసేద్దామా? ఫస్ట్గా వచ్చేసి కట్ చేసుకున్న ఆనియన్స్, జింజర్ గార్లిక్ పేస్ట్, గసగసాలు, కోకోనట్ పేస్ట్ వేసుకోవాలండి. ఘీ, ధనియా పౌడర్, పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ముందుగా అయితే 500 గ్రామ్స్ చికెన్ అయితే బాగా వాష్ చేసుకొని 3 విజిల్స్కి అయితే పెట్టుకొని బాయిల్ చేసుకోవాలండి. దాని తర్వాత ఇప్పుడు చికెన్ బాయిల్ అయిపోయింది కదండి. ఈ వాటర్ అయితే కొద్దిగా వాటర్ తీసేయాలండి. దాని తర్వాత ఇందులోనే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలండి. కొద్దిగా పచ్చివాసన పోయేదాకా మనమైతే కొద్దిగా బాయిల్ చేసుకోవాలండి ఈ వాటర్ని. దాని తర్వాత ఇందులోనే మనము గసగసాలు, కొబ్బరి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. గసగసాలు అయితే 3 స్పూన్స్ గసగసాలు, సగం కోకోనట్ ముక్కలు అయితే కట్ చేసుకొని పేస్ట్ వేసేసుకోవాలి.
10 నిమిషాలు నానబెట్టుకొని
అదైతే ఇప్పుడు యాడ్ చేసేసుకుందాము. దాని తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలండి. 1 స్పూన్ ధనియా పౌడర్ సరిపోతుంది. కలర్ చాలా బాగుంది కదండి. దాని తర్వాత
తర్వాత కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకోవాలండి. మనకి అఖ్నీ అంటేనే మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పెరుగే అండి. సో కంపల్సరీ పెరుగు అయితే యాడ్ చేయాలండి, స్కిప్ చేయకూడదు.
చూసారా అండి, ఇది ఆయిల్ అంతా అయితే పైకి తేలింది. ఇది చికెన్లో నుంచి వచ్చిన ఆయిలే అండి, మనమైతే ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడైతే వేరొక ప్యాన్ పెట్టేసుకుందాము. ప్యాన్ పెట్టేసుకొని 4 స్పూన్స్ ఘీ యాడ్ చేసుకోవాలండి. ఈ ఘీలోనే మనం కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఇవైతే కొద్దిగా
బ్రౌనిష్ కలర్ రావాలండి.
ఇప్పుడు దాకా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత 5 చిల్లీస్ అయితే కట్ చేసుకొని వేసుకున్నాము. చూసారా, ఆనియన్స్ అయితే కొద్దిగా రెడిష్ బ్రౌన్ అయ్యాయి కదండి. ఇప్పుడైతే దీన్ని మనము ఈ అఖినీలో అయితే యాడ్ చేసేసుకోవాలండి, ఈ గ్రేవీలో. ఇంతే అండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో, ఘీ అంతా పైన తేలుతుంది కదండి. స్మెల్ అయితే చాలా బాగుంది. బగారా రైస్లో కానీ లేదా మనకి బిర్యానీస్లో కానీ వెజ్ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొద్దిగా గార్నిష్ కోసం కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ అయితే మేము చికెన్ బాయిల్ చేసినప్పుడే వేసేసుకున్నామండి. మీరు కావాలంటే గ్రేవీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇంతే అండి, సింపుల్గా రెడీ అయిపోయి చికెన్ అఖ్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం ఆసమ్ ఉంటుంది. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. Thank you so much for watching. Please subscribe to our channel. Thank you.